ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మీనరాశి వారికి ఆగస్టు నెలలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము, శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క ఆగస్టు నెలలో మీనరాశి వారికి శని ప్రభావం చేతో తెలియదు, లేకపోతే వారికి ఉన్నటువంటి స్వనక్షత్ర జాతకము రీత్యా ఉన్నటువంటి దోషముల చేతనో తెలియదు, గోచారము రీత్యా అయితే గనక కొంత మగతతనంగా ఉంటారు. అన్నీ ఉంటాయి కానీ ఏదో అల్లున్నట్లో శని ఉన్నది అన్నట్టుగా మనకి ఏదీ కలిసి రాదేంట్రా బాబు అనేటువంటి ఫీలింగ్లో ఉంటారు. అలా అని తక్కువ అంచనా వేసుకోకూడదండోయ్, అన్నీ బాగా కలిసి వస్తున్నాయి మీనరాశి వారికి, అన్నిట్లోనూ కూడా రాణిస్తున్నారు, కానీ తృప్తి లేదు. అది స్వజ మీ యొక్క జన్మజాతకము రీత్యా ఉన్నటువంటి దోష ప్రభావం ఏమిటో మనం చూసి పరిష్కారం చేసుకుంటాం మంచిది. సంతాన విషయములో లాభాన్ని పొందుతారు. ఉద్యోగస్తులకి కించిత్ ఉద్యోగ మార్పు ఉంటుంది. అవకాశం వస్తే గనక మంచి స్థానం అయితే గనక ఉద్యోగం మారండి. మీరు ఇప్పుడు మారకపోతే రానున్న యొక్క రోజుల్లో మార్పు వస్తే అది మీకు నచ్చినా నచ్చకపోయినా తప్పదు. శని మారుస్తున్నాడు అంటే మనము నూతన ప్రదేశానికి వెళ్ళి నూతనముగా జీవనం చేయడానికి అన్ని మార్గాలు చూపిస్తున్నాడు. అలాగే ఈ యొక్క విదేశాలలో ఉన్నటువంటి మీనరాశి జాతకులకి వ్యాపారము పైన దృష్టి బాగా సాగుతుంది. ఏదో ఒక చిన్నపాటి టీ కొట్టైనా పెట్టాలి, కిరాణా కొట్టైనా పెట్టాలి అని కొంతమంది పెద్ద పెద్ద వ్యాపారాలు కోట్లల్లో ఆలోచిస్తారు. ఏది ఎలా జరిగినప్పటికీ కూడా ఫికిల్డ్ మైండ్తో మాత్రం ఉండకండి. అటువంటి ప్రమాదములు చాలా ఉన్నాయి. మనకి మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారే శత్రువులు. అలాగే తన కోపమే తన శత్రువు. వాళ్ళనేమి అనలేక మిత్రుణ్ణి వీడు వచ్చి ఇంట్లో భార్య మీద గట్టిగా అరిచినా, పిల్లల మీద గట్టిగా అరిచినా ఇది చేతకానితనమే అవుతుంది తప్ప గొప్పతనం కాదు.
ఎక్కడ ఏది ఎలా మనం నిర్ణయం తీసుకోవాలన్నా ఆలోచనతో తీసుకోవటం మంచిది. అప్పు చేయకండి, అప్పు ఇవ్వకండి. అప్పు ఇచ్చేటువంటి వాళ్ళకి తీసుకునేటువంటి వాళ్ళకి మధ్యలో ఉండకండి. తప్పదండి, మా వ్యాపారమే అదే అనుకుంటే ఇక అది మీ కర్మ కూడా అదే అనుకోవాలి. అలా వచ్చేటువంటి కమిషన్ వ్యాపారం మీద బతికేటువంటి వాళ్ళకి కొంత ప్రమాదాలు ఉంటాయి. భూ సంబంధితముగా కూడా కలిసి వచ్చేటువంటి సందర్భాలు ఉన్నాయి. మీనరాశి జాతకులు పౌర్ణమి తర్వాత కొంత అనారోగ్య సమస్యలకు గురవుతారు. జ్వరమనో, దగ్గనో, లేకపోతే చెవిటి చెవుడికి సంబంధించినటువంటి పేనను, ఈ యొక్క మూడిటికి సంబంధించినటువంటి విషయాలలో కొంత జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. అలాగే విందు వినోదాలకి హాజరవుతారు. పౌర్ణమి తరువాత మీ గృహములో జరిగేటువంటి ఒక కార్యానికి మీరు ఆధిపత్యం వహిస్తారు. ప్రభుత్వ అధికారులతో సత్సంబంధములు ఏర్పడతాయి ఆగస్టు మాసములో మీనరాశి జాతకులు. అవసరం ఉంటేనే పెట్టుకోండి. ఏదో గోచారం రీత్యా చెప్పారు కదా అని చెప్పి సీఎం గారి ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఉంచోకూడదు. అవసరం ఉంటే ప్రభుత్వంతో ఏదైనా మనకి పని ఉండి మనం చేయించాల్సి ఉంటే, మనమే చేయాల్సి ఉంటే అప్పుడు అవసరం అందరికీ ఉంటుందిలేండి ప్రభుత్వంతో. ఆ పనితో మనకి అవసరం ఉండి ఆ అధికారితో అవసరం ఉంటే మీరు ప్రయత్నిస్తే అది మీకు సులభముగా లభిస్తుంది. ఉద్యోగ ప్రమోషన్లో కూడా మంచి ఆనందాన్ని పొందుతారు మీనరాశి జాతకులు. ఈ యొక్క విదేశాలలో ఉన్నటువంటి వారు కూడా పౌర్ణమి తర్వాత వ్యాపారములు చేయటానికి సంసిద్ధులై దానికి సంబంధించినటువంటి వనరులని ఏర్పరచుకుంటూ ఉంటారు. గురుముఖత ఒక సద్భావనతో దీర్ఘకాలికముగా వ్యాపారములు నడవాలి. చాలామంది ఇవాళ రేపట్లో సంవత్సరముల్లో బోర్డు మార్చేస్తున్నారు. అటువంటి వ్యాపారాలు కాదు, కొంత దృఢమైనటువంటి వ్యాపారములు చేసి సమాజానికి ఆ యొక్క వ్యాపారం నుంచి వచ్చే ధనముతో సేవ చేయదలిచినటువంటి వ్యాపారములు తప్పనిసరిగా విజయాన్ని పొందుతాయి. గోసంరక్షణకై మీరు పడేటువంటి తాపత్రయం మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. సంతాన విషయంలో కూడా శుభవార్తలని వింటారు. ఉద్యోగ అవకాశములు కూడా పౌర్ణమి తర్వాత ఆగస్టు నెలలో మీనరాశి జాతకులకి ఆనుకూలించే విధముగా ఉన్నాయి. స్థిరాస్తులు వాటి యొక్క విలువలు పెరుగుతాయి.
అది ఎంతో సంతోషాన్ని ఇస్తాయి. నూతన కొనుగోళ్ల పైన మార్గదర్శకాలను వెతుకుతూ ఉంటారు. భార్యాభర్తలు ఇరువురు కూడా చర్చించుకుని మంచి మంచి కార్యాలను చేస్తూ ఉంటారు. ఇంటి పురోహితుణ్ణి ఒకసారి పిలిచి వారిని సత్కరించండి. ఈ శ్రావణ మాసంలో ఎంతో గొప్ప ఆశీర్వచనాన్ని మీరు పొందగలుగుతారు మీనరాశి వారు. అలాగే శివారాధన, శివదేవాలయముల యొక్క అభివృద్ధి ఎంతగానో మీ కుటుంబాన్ని, మీనరాశి కుటుంబాన్ని రక్షిస్తుంది. మీనరాశి జాతకములో వివాహము కానటువంటి స్త్రీలకి ఈ యొక్క మాసములో వివాహ సంబంధాలపైన చర్చలు జరుగుతాయి. అవి సఫలించేటువంటి అవకాశములు కూడా ఎనభై శాతం ఉన్నాయి. కాబట్టి కుజదోషం ఉన్నా కుజదోషం ఉన్నటువంటి వ్యక్తిని చూసి వివాహం చేయండి. అలాగే ఏ దోషములు ఉన్నా పరిహారము చేసైనా సరే ఆడపిల్లకి వివాహాన్ని చేయండి. వివాహ కాలంలో కూడా ఇష్టదైవాన్ని ఎక్కువగా ఆరాధన చేయండి. ఇక్కడ ఈ యొక్క ఆగస్టు నెలలో ఇన్ని రకములైనటువంటి లబ్ధులు మీనరాశి వారు పొందుతున్నారు గోమాత యొక్క అనుగ్రహంతో. గోవుని రక్షించటము మన బాధ్యత, గుడిని రక్షించటము మన ధర్మం, గురువుని పూజించటము మన యొక్క జీవన శైలి. ఈ మూడిటిని కూడా మనం మర్చకూడదు. గురువు, గుడి, గోమాత. ఇవి ఎప్పుడైతే గనక మనం విస్మరిస్తామో, వీటిని ఎప్పుడైతే గనక మనము పెడచెవిని పెడతామో అప్పుడు మనకి కష్టాలు తప్పవు. మనము అంటే సమాజంలో ఉన్న అందరికీ, మనం బాగుంటే సమాజం బాగుంటుంది. మనం బాగోవాలి అంటే గురువు బాగోవాలి, గుడి బాగోవాలి, దాని తర్వాత గోమాత ముఖ్యంగా బాగోవాలి. ప్రధానంగా గోమాత బాగుంటే దేశమంతా బాగుంటుంది. ఆ మన దగ్గరలో ఉన్నటువంటి గుడి చక్కగా ధూపదీప నైవేద్యాలు జరుగుతూ ఉంటే మన యొక్క ప్రాంతము బాగుంటుంది. మన గురువు బాగుంటే మన ఇల్లు, మన వంశము బాగుంటుంది. కాబట్టి గోమాతని పూజించండి, గోవుని రక్షించండి, గోసేవని చేయండి. మీనరాశి వారు శుభ ఫలితాలని ప్రతి నెలా కూడా పొందగలుగుతారు. గోచారముల్లో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. వాటిని అధిగమించేటువంటి బుద్ధి బలము, ఇంద్రియ బలము, ఆర్థిక బలాన్ని కూడా గోమాత ఇస్తుంది. విశ్వసించండి. గోవుని రక్షిద్దాం, దేశాన్ని కాపాడదాం. జై శుభంకరి.